రాష్ట్ర పంచాయతీ ఎన్నికల అధికారి నిమ్మగడ్డ రమేష్ కుమార్ మార్చి 10, 14 తారీఖులని సెలవు దినంగా ప్రకటించాలని అన్ని జిల్లాల కలెక్టర్లకి ఆదేశాలు ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 12 నగర పాలికలు అలాగే 75 పురపాలక ఎన్నికలు జరుగుతూ ఉండడంతో సెలవు దినాలుగా ప్రకటించబోతున్నారు. ఇటీవల మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో అన్ని జిల్లాల కలెక్టర్లతో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించినటువంటి ఏర్పాట్ల మీద సమీక్షా సమావేశాన్ని నిర్వహించినటువంటి తర్వాత ఈ క్రమంలో ఈ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పోలింగ్ జరిగే రోజు అదేవిధంగా కౌంటింగ్ రోజుల్లో ప్రభుత్వ కార్యాలయాలకి సెలవులు ఇవ్వాలని కోరారు. ఎన్నికల రోజు అనగా మార్చి 10వ తారీఖున, అదే రీతిలో కౌంటింగ్ తేదీ అనగా మార్చి 14వ తారీఖున ప్రభుత్వ పాఠశాలను కూడా వినియోగించుకోవాలని కోరారు. ఎక్కడ కూడా ఓటర్లు ఎలాంటి ఇబ్బందులు పడకుండా అన్ని పటిష్ట చర్యలు చేపట్టాలని, ముఖ్యంగా సమస్యాత్మకంగా ఉన్నటువంటి పోలీసు కేంద్రాల్లో కూడా చాలా జాగ్రత్తగా అడుగులు ముందుకు వేయాలని కోరుతున్నారు. నిమ్మగడ్డ ఆదేశాలు మాత్రం గట్టిగానే బయటకు వెళ్తున్నాయి. మరో పక్క చూసుకుంటే నిమ్మగడ్డ జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యవహారంలో ఏపీలో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించినటువంటి నిర్వహణ మీద ప్రతిష్టంభన కొనసాగుతోంది. మున్సిపల్ ఎన్నికలను గత ఏడాది వాయిదా పడిన చోటు నుంచే తిరిగి నిర్వహించాలని ఎస్ఈసీ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై విచారణ పూర్తి చేసిన హైకోర్టు తీర్పును మాత్రం రిజర్వ్ చేసింది. హైకోర్టు తీర్పు వెలువడుతుందని భావించినా అలా జరగలేదు. ఇదే సమయంలో హైకోర్టులో ఎన్నికల ప్రక్రియకు సంబంధించినటువంటి అంశాలు జోరుగా ముందుకు సాగుతున్నాయి. నిమ్మగడ్డ జగన్ ఏకతాటి మీదకు రావడంతో ఈ తీర్పు ఇప్పుడు మరింత ఉత్కంఠ రేకెత్తిస్తోంది. ఏపీలో మరో 5 రోజుల్లో మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ తిరిగి ప్రారంభం కావాల్సింది. ఇప్పటికే అభ్యర్థుల ప్రచారం చివరి దశలో ఉన్నారు. ఈ సమయంలో ఎన్నికలు ఆలస్యం కావడం, ఎస్ఈసీ తిరిగి ఆపిన చోటు నుంచి ఎన్నికలు ప్రారంభించడం వల్ల తాము నామినేషన్ వేసే అవకాశాలను కోల్పోయామని కడప జిల్లా జమ్మలమడుగు, అనంతపురం జిల్లా తాడిపత్రికి చెందినటువంటి కొందరు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు తీర్పు మాత్రం రిజర్వ్లో ఉంచింది. తీర్పు నిన్న వస్తుందని భావించినా రాకపోవడంతో ఏం జరుగుతుందనేటువంటి హైటెన్షన్ మాత్రం జనాల్లో స్పష్టంగా కనిపిస్తోంది.